ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వ ఉద్యోగులు మరో మాట, ఏపీలో ప్రైవేటీకరణ అభిమాని చంద్రబాబు జాతీయ ప్రైవేటీకరణ అభిమాని బీజేపీతో పొత్తు పెట్టుకున్నాడు. అన్ని ప్రభుత్వ కంపెనీలను కూడా ప్రైవేటు ఎక్కడ ఏకస్వామ్య కంపెనీలకు అప్పచెప్పాలన్నది వారి ఆలోచన. ఇక్కడ రిజర్వేషన్లు అమలు కావు. ప్రభుత్వ ఉద్యోగులకు ఈ కూటమి ఓటు వేయడం అంటే ప్రైవేటీకరణకు ఓటు వేయడమే. కానీ నిరుపేదలకు అంటే నిరుపేదలకు ప్రభుత్వ విద్య, ప్రభుత్వ ఉద్యోగ అవకాశాలు మొదటి తరంలో చాలా ముఖ్యం అన్నమాట. అందువల్ల మన దేశ భవిష్యత్తుకు పునాది స్కూల్ విద్యను పూర్తిగా ప్రభుత్వ రంగంలోకి తెచ్చి ప్రైవేట్ స్కూల్ విద్యను రద్దు చేయడంలో ఉంది. ఉద్యోగస్తులు మొత్తం సమాజ భవిష్యత్తు గురించి ఆలోచించకుండా ప్రైవేటీకరణకు మతతత్వానికి ఓటు వేస్తే ప్రజాస్వామ్యం కాదు కదా, మానవీయ విలువ కూడా బతకవు. సో ఇదంతా మనం చూసుకుంటే ప్రొఫెసర్ కంచ ఐలయ్య షవర్డ్ గారు అయితే అభిప్రాయం అనమాట ఇదంతా కూడా. ముఖ్యంగా చూసుకుంటే ఆంధ్రప్రదేశ్లో ప్రైవేటీకరణ అన్నమాట ఈయన చంద్రబాబు గారు. సో ఈయన చేస్తే ఎలా ఉంటుందని చెప్పేసి ఈయన అయితే చెప్తున్నారు. ముఖ్యంగా ఉద్యోగులందరూ కూడా బీజేపీ ప్రభుత్వం ప్రైవేట్ సెక్టార్ని ఎంప్లాయ్మెంట్లను కూడా అమెరికా మోడల్లోకి రావాలని మార్చాలనే ఆలోచనలో ఉన్నట్లు వాళ్ళ ఆర్థికవేత్తలు కూడా రచనలు అయితే రచనలు చదివితే స్పష్టంగా అర్థమవుతుంది. ఆంధ్రప్రదేశ్ సుదీర్ఘ తీర ప్రాంతం గల రాష్ట్రం. విశాఖ పోర్టు మాత్రమే కాక క్రమంగా ఇతర సీ పోర్టులు కూడా అక్కడ అభివృద్ధి చేసుకోవచ్చు. ఇప్పటికే కొన్ని కొత్త పోర్టుల నిర్మాణం జరుగుతుంది. అయితే బీజేపీ ప్రభుత్వం వాటి నిర్మాణం మాత్రమే కాక వాటి మేనేజ్మెంట్ మొత్తాన్ని కూడా ప్రైవేట్ సెక్టార్లకు అయితే అప్పగించేస్తుంది. సో ఉద్యోగులు అత్య అత్యంత ముఖ్యమైన భాగస్వామ్యులు కాబట్టి ప్రభుత్వంలో అటు ముంచాలన్నా తేల్చాలన్నా ఉద్యోగుల చేతుల్లోనే ఉంటుంది. అందువల్ల ఉద్యోగులు ఎవరో కూడా సో ఈ ప్రైవేటీకరణ ఎంకరేజ్ చేసే వారికి ఓటైతే వేయొద్దని చెప్పేసి ఈయన అభిప్రాయపడుతున్నారన్నమాట. సో మరి మీరేమంటారు? ఈయన అభిప్రాయంతో ఏకీభవిస్తారా? ఎవరైతే ఏకీభవిస్తారో వారందరూ కామెంట్ రూపంలో తెలియజేయండి. ఎవరైతే ఏకీభవించారో వారందరూ కూడా ఒక లైక్ అయితే చేయండి.